Body builder.
Body బిల్డరా? Hi friends, body builder అంట. మంచి లేచినాడు.
లోట కడగాలి. బయటికి షిఫ్ట్ చేసేసాం ఫ్రెండ్స్ పొయ్యి. ఈరోజు కొత్త బెడ్లు పైన ఉంటే తెచ్చేసాను అనమాట.
మేడ మీదయా?
నువ్వు పొలాలకి వెళ్ళి వచ్చేటప్పుడు పొయ్యి వేసాను.
ఏం పుల్ల మోపు పడేసాను కానీ దాని అంగ చూడలేదు నేను.
జబ్బు మీద అంత దూరం నుంచి మోస్తే ఏం కనపడుతుంది?
అంటే మరి పొద్దున మాటలు ఎండ వచ్చేది కదా.
పొద్దున్న వచ్చేస్తుంది ఎండ. అప్పుడు ఇంకా అక్కడ వండేస్తాను, సందడి మొట్టలు ఇక్కడ వండుకోవచ్చు.
అది వ్యూ బాగుంటుంది ఇంకెలా చూడనాక. అది వ్యూ ఏం లేదులే ఇక్కడ, ఎండాకాలం కదా, ఎండిపోయి చెట్లు కట్టాను. అదే మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ పచ్చబడిపోతాయి,
అప్పుడు ఇక్కడ వండుకోలేము.
ఇక్కడ వండుకోలేము, గ్యాస్ మీద వండుకోవచ్చులే.
బాగానే కాస్తున్నాయి పొలంలో.
చింతలే హాయ్ చెప్పు,
Hi friends.
Hi చెప్పు చిన్నాడు.
Hi friends,
నువ్వు హాయ్ చెప్పవా? చెప్పు.
hi friends, welcome back to our channel. బయటికి షిఫ్ట్ చేసేసాం పొయ్య.
చెప్పావు కదా ఇందాక.
ఈ రోజు కాడి నుంచి మేము సాయంత్రం మూటలు బయట వండుతాను, మధ్యాహ్నం మూటలు ఏమో లోపల వండుతాను. లేకపోతే ఎండ వచ్చేస్తుంది పొలం. పొద్దున్నే చాలా ఎండ వచ్చేస్తుంది.
మరి ఇప్పుడు ఏం వండుతావు తిన్నాక? కూరకి?
ఏమన్నా ఇంకా కూర ఉంది కొంత, మధ్యాహ్నం వండింది. ఏంటి చేపలు ఏటైనా అయ్యి
అయ్యే
గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను.
చైర్మన్ చేప బెత్తులు అంటారు కదా అట్లనే.
అయ్యయ్యో, ఆయన అలాగే చెప్పడు, మరి నేనేం చేయను.
ఆయన అలాగే చెప్పాడా?
బిత్తులా బిత్తులు అంటారా?
బెత్తులు అంటారు.
బెత్తులు అంటారా మాటలని?
అయ్యేం పేరు?
చిన్నడు ఆ గిన్నెలు కొంత లోపల కడిగేసి అక్కడ వదిలేసాను.
ఏటమ్మా తెగ రాసేస్తున్నా?
అది ఇంగ్లీష్ రాయాలి 5 టైమ్స్.
ఆహా, రాసి బే రాసి.
ఇంగ్లీష్
వీళ్ళకి ఒంటి పూట సెలవులు.
అందుకే హోంవర్క్లు ఎక్కువ ఇచ్చేస్తున్నారు.
ఏ అందులో ఉన్న పురుగడిపోతున్నా మీద
అమ్మో ఇరిగిపోతాయి.
ఇరిగిపోతే నేను చూడతానులే లేకపోతే మొగ్గలేసి.
నువ్వు చుట్టూ జాగ్రత్త చుట్టూ. బాయ్
బాయ్
హాయ్ అయితే చెప్పలేదంటే
చెప్పాం కదా.
నేను చెప్పాను కదా.
లేదు నువ్వు నుంచున్నా కదా, నువ్వు తినమ్మి లోపల అన్నీ తినేసాడు.
రాత్రి పొయ్యి కాడ ఉండమంట, ఇప్పుడు వండేటప్పుడు ఎండ వచ్చేస్తుంది పైకి. చిన్ని డిజైన్ లాగా పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ మెట్లు కడిగేసి మెట్ల మీద చిన్న చిన్న ముగ్గులు పెట్టాను. మళ్ళీ రెండో రౌండ్ వేద్దాం కదా కల్లా పనేసేసి అలా వండిచ్చాను కొంత పేడ నీళ్ళుని. బాయ్ చింతలి, అన్నయ్య వెళ్ళిపోయాడు ముందు. ఒకసారి ఎత్తే సరిగ్గా కనిపించదని రెండోసారి వేద్దాం కదా అని వండిచ్చాను అనమాట. బాయ్ బొవ్వ తినే. ఎండ వచ్చేసింది పొయ్యి కాడికి కూడాను. లోపల వండేస్తాను ఇంకా.
ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పెట్టేసాను ఫ్రెండ్స్ ముగ్గులు. ముగ్గులు ఎడతాం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా వంట చేస్తాం ఉంది, వంట చేయాలి కాడి నుంచి. ఎండ వచ్చేసింది బాబాయ్ పుల్లుగా. తోటకూర చూడండి ఫ్రెండ్స్, తోటకూర కోస్తున్నాను. ఇంకోండి ఆల్రెడీ కోసాను వేపుడికి. ముందు మొక్కతో తెంపేశాను, కానీ ఆకు కోసుకుంటే మళ్ళీ ఇలా కడుతుంది కదా అన్నారనమాట. అందుకే ఆకులు కోస్తున్నాను, మళ్ళీ ఇలా కట్టినప్పుడు కోసుకోనక పని చేద్ది కదా. ఇదేమో గోంగూర. గోంగూర మొక్కలు నాలుగే మొలిచినాయి, చచ్చిపోని. గడ్డి మొక్క ఇది బోరాట్లేదు, సెలగట్టుకుని కొడవలతో కొయ్యాలి. ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర. తోటకూర అయితే శుభ్రంగా కడిగి రెడీగా ఉండిచ్చాను ఫ్రెండ్స్. శుభ్రంగా 3 సార్లు కడిగి రెడీగా ఉండిచ్చాను తోటకూర.
మొత్తం అంతా ఆకే, కాళ్ళ గట్ట ఏమీ వేయలేదు, ఎక్కువనే ఉంది కదా అని చెప్పి ఇంకా ఆకు ఒక్కటే వేసాను అనమాట. మగ్గుతుంది అలా కాసేపు. బాగా మగ్గింది. ఇందులోకి పసుపు, సాల్ట్, ఎందుకది
సూపు లారీలు తొక్కేస్తున్నాయి కదా, సూపు సరిపోతా రోడ్డుకి.
సరిపోద్ది. ఎక్కడదే
ఆయన ఇచ్చాడు ప్రెసిడెంట్ గారు.
బే
అంటే గొట్టం పట్టుకెళ్తున్నానండి అన్నాను. పట్టుకెళ్ళైతే పని లేదులే మనకు అన్నాడు.
నిజమే, శుభ్రంగా నలిగిపోయిన సూపు తొక్కే
చిన్న గాడి తీసి అందులో సూపుడు వేసి కప్పిడితే అలా పడి ఉంటుంది.
పడి ఉంటుంది అలాగా.
ఇందులో పెడుతున్నాను.
ఇవాళ ఏం కూర అనుకుంటున్నావు మనకి? ఏం కూర అనుకుంటున్నావు ఇవాళ మనకి?
ఇది
ఇవాళ ఏం కూర అనుకుంటున్నావు?
ఏం కూర?
గెస్ట్.
అక్కడ ఆకులు కోసేసి వండేసాను
ఆకులే ఆటకూర.
తోటకూర.
ఆకులు కోసి వండేసారంటే ఏ పిచ్చి గడ్డి కోసేసింది అది.
ఏం తిన్నావు పొద్దున్న?
మా ఇంటికాడ ఓనర్ గారు ప్రెసిడెంట్ గారు అలా ఆవిడ గారు దోశలు చేశారు, దోశలు.
బే
పప్పు కామన్ అసలు నేను చదివాను, నువ్వు దోశలా?
నేను వండుకున్నా అయ్యే.
వండుతానమ్మా, నేను ఇచ్చుకుంటాను. డబ్బులు ఇవ్వలేదు కదా ఇంకానే. ముగ్గులు ఎట్టని చూసావా ఒకటిలోనే?
అలా పేరా బో.
కానీ అమ్మ వల్ల
ఇంకా మెరక తోలించుకోవాలి మనం.
మెరక తోలిచ్చాలే.
ఇంకా మెరక తోలిస్తే
అమ్మ వల్ల ఎక్కువైపోయింది కలప్ప.
ఆరలేదు అక్కడ తడి. వెలుతురు కొట్టేస్తుంది.
వెళ్తురు కూడా అంతే. ఇది దింపేదాల్సిందే. ఇప్పుడు కవర్ అయిందా కొంచెం? ఏ నేను తెస్తాను.
కోసినప్పుడు ఎంత ఎక్కువ ఉందో తోటకూర, ఇప్పుడు చూడు ఎంత నూనె పాముకున్నాను అందాకే బాగుంటా.
ఏంటి జడేసుకోలేదా?
ఎల్లుల్లిపాయలు బాగుంటాయి ఫ్రైలో.
ఇది నిండిపోయింది వేసినప్పుడు, అయ్యేటప్పటికి ఎంత మిగిలింది.
రాత్రి చారుందా?
చారు కూడా తెస్తాను. చింతల్లి వంట బిరువులో చారు ఉంటుంది, తేగలవా? చారు ఉందనే ఇప్పుడు తోటకూర ఎప్పుడు చేశాను.
పాడేసిన ఉంది పిల్ల. రాత్రి కాసాను ఫ్రెండ్స్ సారీని. ఏటయ్యి చైర్మన్ చేపల మేము తినలేము మళ్ళీ అని సారీ వేయించుకున్నారు కొంత.
ఇందులేసి వద్దా అలాగా?
ముందు అది టేస్ట్ ఎలా కొంచెం చూడు, ఇలాగే డైరెక్ట్ వేసి సారీ.
ఇదిగో.
చాలా ఎక్కువగా చేస్తుందండి.
బాగుంది. నిజం తోటకూర.
నిజం తోటకూర కదా అది.
దాపు పెడతాం.
నాకు వెళ్ళిపోయి ఉండాలి.
ఉందే ఇందులో.
కూర్చోమ్మా అలాగా, డాడీ పక్కన కూర్చో. నువ్వు కూర్చో చిన్నాడు.
దాన్ని నీకు చిన్నోడు, నీకు ఉప్పు పెడతాను. కానీ ఇందులో ఎల్లుల్లిపాయలు లేదు.
ఇందులో ఉంటే
ఇప్పుడు మేము ఎతకలేము.
అంగో పైన బాగుంది.
బాగుందా
చింది.
నీకు?
నాకు వద్దులే, నేను చాలా దూరంగా ఉన్నాను ఇక్కడ.
ఏ పర్లేదా?
తింటానులే తర్వాత. బాగుంది కదా ఎప్పుడు.
బాగుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching.
Bye friends.
Bye friends.
Bye friends. Thank you all.
<laughs>